నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్, నిత్య ప్రేమతో నన్ను ప్రేమించెన్.
మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, నీ ప్రేమను బట్టి నీ కృపను బట్టి సంతోషిస్తూ మా హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. Sashwatha Prema అనే కార్యక్రమం ద్వారా నీ పిల్లలమైన మేమందరము కలిసి నీ లేఖనాలను ధ్యానించుచుండగా నీ సహాయాన్ని మాకు అనుగ్రహించండి. లేఖనాలలో ఆశ్చర్యకరమైన సంగతులు చూచున్నట్లుగా మా మనోనేత్రములు తెరువమని మిమ్మల్ని బ్రతిమలాడుతూ ప్రాధేయపడుతూ క్రీస్తు నామమున ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రేమన దేవుని వర్లారా, దేవుని మహాకృపను బట్టి ఆయన ఉన్నతమైన ప్రేమను బట్టి పరలోకమందున్న కన్న తండ్రిని స్తుతిస్తూ క్రీస్తు పేర కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని పిల్లలైన మీ అందరికీ కూడా క్రీస్తు పేర శుభములు వందనములు తెలియజేసుకుంటూ Sashwatha Prema అనే కార్యక్రమాన్ని దేవుని కృపను బట్టి కొనసాగించగలిగే భాగ్యాన్ని దేవుడు అనుగ్రహిస్తున్నాడు. క్రమం తప్పకుండా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ దేవుని మేలులు పొందుకుంటున్న మీ అందరిని బట్టి ఎంతగానో సంతోషిస్తున్నాం. క్రైస్తవ జీవితంలో ప్రాముఖ్యమైన ప్రార్థనా జీవితాన్ని, దేవుని వాక్య పఠనాన్ని కొనసాగిస్తూ ఇంకా బలమును పొందుకొనవలసిందిగా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని కోరుకుంటూ పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన కొన్ని చక్కటి సంగతులను ఈరోజు మనం అందరము కలిసి ధ్యానిద్దాం. దయచేసి పరిశుద్ధ గ్రంథాన్ని మీ చేతిలోనికి తీసుకొని వాక్యాన్ని చూస్తూ వాక్య ధ్యానాన్ని కొనసాగించవలసిందిగా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని కోరుకుంటూ పరిశుద్ధ గ్రంథంలో ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము మొదటి వచనాన్ని దయచేసి చూడండి. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణదినమే మేలు. జ్ఞాని అయిన ప్రసంగి పరిశుద్ధాత్మ ప్రేరణతో వ్రాస్తున్న ప్రసంగి గ్రంథంలో ఉంటున్న మాటలన్నీ చాలా ఉన్నతమైన జ్ఞానముతో నింపబడిన మాటలుగా మనకు కనపడుతుంటాయి.
సూర్యుని క్రింద జరుగుతున్న ప్రతి దానిని ఆలోచిస్తూ అసలు ఈ సూర్యుని క్రింద దేవుని కొరకు బ్రతకటం కంటే ఉత్తమమైనది లేదు అనే ఒక సారాంశములోనికి మనల్ని తీసుకొని వెళుతున్న అనేకమైన మాటలు కనపడుతుంటాయి. సుగంధ తైలము అంటే పర్ఫ్యూమ్, వాసననిచ్చేది. వెంటనే ఏమని మాట్లాడుతున్నాడు అంటే మంచి పేరు మేలు అన్నాడు. ఒకని జన్మదినము కంటే మరణదినమే మేలు అన్నాడు. సుగంధ తైలము కంటే మంచి పేరు ఎలా మేలు? వెంటనే జన్మదినము కంటే మరణదినమే మేలు అని ప్రసంగి గ్రంథకర్త ఎందుకు రాస్తున్నాడు? మనకేం తెలియచేయడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు? దయచేసి ఆలోచించండి. సుగంధ తైలము అంటే పరిమళ వాసన కలిగిన సుగంధం ఏ మూలను పెట్టినా ఆ గది అంతా వ్యాపిస్తుంది. ఈరోజు ప్రపంచం మార్కెట్లో అనేక రకాలైన సుగంధ తైలాలు, పర్ఫ్యూమ్స్, సెంట్ బాటిల్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. చిన్నది చాలు గదంతా వ్యాపిస్తుంది, వాతావరణాన్ని ఆహ్లాదపరుస్తుంది, సువాసన పరిమళాలతో నింపుతుంది. దానితో పోలుస్తూ మంచి పేరు మేలు అన్నాడు. సుగంధ తైలము కంటే మంచి పేరు ఎలా మేలు? ఆ మంచి పేరును గురించి మాట్లాడుతూ జన్మదినము కంటే మరణదినమే మేలు అన్నాడు. ఏమంటే జన్మదినము రోజు జరిగేదంటే పేరు నిర్ణయించబడుతుంది. మరణదినము రోజు జరిగేది ఏంటంటే ఆ పేరుకుంటున్న సువాసన వెదజల్లబడుతుంది. ప్రేమన వారలారా, దయచేసి మీరు ఆలోచించండి. పుట్టినప్పుడు ఏం పేరు పెట్టారండి అని అడుగుతారు. అలాని పేరు పెట్టామంటే బాగుందండి అంటారు. కానీ మరణించిన రోజు మనం చాలా జాగ్రత్తగా ఆలోచించగలిగితే ఆ పేరు కలిగిన అతని వ్యక్తిత్వాన్ని గురించి అందరూ మాట్లాడుతుంటారు. ప్రేమన వారలారా, పలాని వ్యక్తి ఉండేవాడు, చాలా మంచివాడు, 10 మందికి సహాయం చేసే గుణం వాడు, మెత్తని మనసు కలిగిన వాడు, కల్లా కపటం తెలియనివాడు. అంటే ఆ పేరు కలిగిన వ్యక్తి వ్యక్తిత్వాన్ని గురించి మాట్లాడుతుంటారు. అంటే పుట్టిన దినము పేరు పెట్టబడుతుంది, మరణదినము ఆ పేరు కాస్త పరిమళ వాసనగా 10 మందికి తెలియపరచబడుతుంది అని మనం అర్థం చేసుకోవాలి. సుగంధ తైలమైన కాసేపు సువాసనని ఇచ్చి ఆగిపోతుందేమో కానీ మంచి పేరు అది ఎప్పుడూ సువాసనని ఇస్తూనే ఉంటుంది. ప్రేమన వారలారా, చరిత్రలో స్వాతంత్ర సమరయోధులు మనకు తెలుసు. భారతదేశ స్వాతంత్రాన్ని గురించి మాట్లాడుతున్నప్పుడు వారిని గురించి మాట్లాడకుండా ఉండగలమా? ఆలోచించండి.
చరిత్రలో ప్రేమ కలిగిన వ్యక్తులు ఎంతోమంది కనపడుతుంటారు మనకి. ఉదాహరణకి మదర్ తెరీసాని గురించి మాట్లాడకుండా మనం ఉండగలమా? మదర్ తెరీసా పుట్టినప్పుడు ఆమెకు ఒక పేరు పెట్టారు. కానీ ఆమె వ్యక్తిత్వాన్ని ప్రతిబింబించే విధంగా మదర్ తెరీసాగా ఈరోజు మన దేశానికి పరిచయమై ఇప్పటికీ ఆ మంచితనపు పరిమళ వాసన వెదజల్లబడుతూనే ఉంది ప్రేమన వారిలారా. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. ఆ మంచి పేరు ఎప్పుడు సువాసనని ఇస్తుంది అంటే మరణ దినమప్పుడు ప్రేమన దేవుని పిల్లలారా. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన పొడి పొడి మాటలుగా కనపడుతున్న ఈ మాటల వెనుకున్న ఆంతర్యం ఎంత గొప్పదో మీరు చూడండి, ఎంత గొప్పది. అలాంటి పరిమళ వాసనగా ఈరోజు ప్రపంచమంతటా మారుమ్రోగుతున్న పేరు మహనీయుడైన యేసుక్రీస్తుని గురించి, ఆయన మరణాన్ని గురించి. మహనీయుడైన యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయనకు పేరు పెట్టబడింది ఇమ్మానుయేలు అని, యేసు అని, రక్షకుడు అని పేరు పెట్టబడింది. కానీ ఆ పేరును గురించి ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాము అంటే ఆయన మరణ దినము రోజు ఆ పేరు క్రీస్తు పరిమళ వాసనగా, సుగంధ తైలము కంటే పరిమళ వాసనగా ఈరోజు ప్రపంచానికి వినబడుతుంది ప్రేమన వారలారా. ఎందుకో తెలుసా? ఆయన మరణము అనితర సాధ్యమైనది ప్రేమన దేవుని పిల్లలారా. ఆయన మరణము ప్రపంచానికి ఒక రక్షణ వెలుగులను ప్రసాదించింది. ఆయన మరణము ప్రపంచానికి పాప విమోచన కలిగించింది ప్రేమన వారలారా. అందుకే మహనీయుడైన యేసుక్రీస్తు మరణాన్ని గురించి ఆలోచించగలిగితే ఆ మరణములో క్రీస్తు యొక్క పరిమళ వాసన ప్రపంచాన్ని తాకింది అనటంలో ఎలాంటి సందేహము లేనే లేదు ప్రేమన దేవుని పిల్లలారా. దయచేసి ఆ పరిమళ వాసనను దయచేసి చూడండి. ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి 2 వచనాలు. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుణ్ణి పోలి నడుచుకొనుడి. క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. క్రీస్తు మనల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను.
ఒకనాడు నోవాహు గారు బలి అర్పించారు. ఆ ఇంపైన సువాసనను ఆఘ్రానించాను అని దేవుడు సెలవిచ్చాడు. ఆ తర్వాత కాలాలలో మహనీయుడైన యేసుక్రీస్తు తనను తాను బలిగా అర్పించుకున్నాడు. ఈ పరిమళ వాసనను ఆయన ఆఘ్రానించాడు. ఆ రోజు తీసుకున్న నిర్ణయం ఏంటి అంటే, ఇక మీదట జలప్రలయాన్ని భూమి మీదికి రప్పించను అని. యేసుక్రీస్తు పరిమళ వాసనను ఆఘ్రానించిన తండ్రి తీసుకున్న నిర్ణయం ఏంటంటే, పాపానికి శాశ్వతమైన పరిష్కారాన్ని యేసుక్రీస్తు శిలువ మరణము ద్వారా ప్రపంచానికి అనుగ్రహించాడు. ప్రేమన వారలారా, యేసుక్రీస్తు శిలువలో బలి కాకపోతే మరణపు వాసనను మనం కలిగి ఉన్నాం. ప్రేమన దేవుని పిల్లలారా, సువాసన మన జీవితాలలో లేదు, మరణపు వాసన. ప్రసంగి గ్రంథము 10వ అధ్యాయము మొదటి వచనాన్ని దయచేసి చూడండి. బుక్కావాని తైలములో చచ్చిన ఈగలు పడుట చేత అది చెడు వాసన కొట్టును, అది చెడు వాసన కొట్టును అన్నాడు. తైలములో చచ్చిన ఈగలు పడితే ఎలా పాడైపోతుందో, మన జీవితంలోని కూడా పాపము వచ్చి ఒక మరణపు వాసనగా పాపపు చెడు వాసనను మనం కలిగి ఉన్నాం. ప్రేమన దేవుని పిల్లలారా, పాపము చాలా వాటితో పోల్చబడింది, చీకటితోనూ. అలాగే మరణపు వాసన, మంచితనం అనేది పరిమళ వాసనకు సూచన అయితే, చెడుతనము, పాపపు స్థితి మరణపు వాసనకు, పాపపు వాసనకు గుర్తు. ప్రేమన దేవుని పిల్లలారా, మన జీవితాలు అలానే ఉన్నాయి కదా. లోకంలో ఉంటున్న పాపం మనలోనికి వచ్చింది. మనలోనికి వచ్చి ఒక మరణపు వాసనగా స్థిరపడిపోయింది. కానీ యేసుక్రీస్తు ఏం చేశాడు అంటే మనలను ప్రేమించాడు. తన సువాసనను మనకివ్వాలి అని ఆయన ఆశపడ్డాడు. ప్రేమన దేవుని పిల్లలారా, దాని కొరకు తన్ను తాను బలిగా అర్పణముగా అర్పించుకున్నాడు. యేసుక్రీస్తు బలి అవుతున్నది మన కొరకు అని మనం గ్రహించాలి. ప్రేమన దేవుని పిల్లలారా, ఆయనలో ఏ పాపము లేదు. ఆయన పరిమళ వాసన కలిగినవాడు. మనల్ని పాపము నుంచి విముక్తులుగా చేయడానికి సిలువను భరించి మరణించి మూడవ దినమున తిరిగి లేచి మనలో ఉంటున్న మరణపు వాసనను తొలగించి తన పరిమళ వాసనగా మనం ఉండాలి అని మన కొరకు చేసిన యాగం. ప్రేమన దేవుని పిల్లలారా, నిజంగా యేసుక్రీస్తు మరణ దినము ఎంత మేలు కలిగిందో ఒక్కసారి మీరు ఆలోచించండి.
యేసుక్రీస్తు పుట్టినప్పుడు ఆ ప్రాంతంలో ఉన్నవారు మాట్లాడుకున్నారు. కానీ యేసుక్రీస్తు మరణం గురించి ఈరోజు ప్రపంచమంతా మాట్లాడుకుంటుంది అంటే ఆయన పరిమళ వాసన సుగంధ తైలము వెళ్ళలేని చోటుకు కూడా వెళ్ళిపోయింది ప్రియమైన వారలారా. ఆయన పరిమళ వాసన ఈరోజు ప్రతి మనిషి ఆయనను ధ్యానిస్తున్నాడు. తన పాపముల కొరకు యేసుక్రీస్తు బలి అయ్యాడు. తన మరణపు వాసనను తొలగించి పరిమళ వాసనను అనుగ్రహించాడు అని ఈరోజు ప్రపంచమంతా ఆయనను కీర్తిస్తుంది. దేనిని బట్టి? శిలువ మరణాన్ని బట్టి ప్రియమైన వారలారా. తండ్రి ప్రేమ కనపడుతుంది, యేసుక్రీస్తు త్యాగం కనపడుతుంది ప్రియమైన వారలారా. తల్లిదండ్రులు కష్టపడి పిల్లల్ని చదివించినట్లుగా అలాగే మన కొరకు తండ్రి తన ప్రేమను వెల్లడిపరిచారు. యేసుక్రీస్తు తన త్యాగాన్ని మన కళ్ళ ముందు పరిచాడు. ఎందుకంటే తన మరణము ద్వారా మనందరికీ మేలు కలిగించాలి అని ఆయన ఇష్టపడ్డాడు ప్రేమన దేవుని పిల్లలారా. అపోస్తలుడైన పౌలు గారు కూడా కొరింథీయులకు రాసిన పత్రికలో మాట్లాడుతూ, కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 15వ వచనం, రక్షింపబడి వారి పట్లను నశించు వారి పట్లను మేము దేవునికి క్రీస్తు సువాసనయై ఉన్నాము. నశించు వారికి మరణార్థమైన మరణపు వాసనగాను, రక్షింపబడు వారికి జీవార్థమైన జీవపు వాసనగా ఉన్నాము. పౌలు గారు తన సువార్త పరిచర్యలో ఇదిగో మేము క్రీస్తు యొక్క సువాసనను కలిగి ఉన్నాము అన్నాడు ప్రియమైన వారలారా. క్రీస్తు పరిమళ వాసనను ఇదిగో మేము సువాసనగా మార్చుకున్నాము. ఎందుకంటే ఆయన రక్తంలో కడగబడి ఆయన కొరకు బ్రతుకుతున్నప్పుడు, ఆయనలో ఉంటున్న మంచి మాలో కనబడుతున్నప్పుడు మేము మీకు సువాసనగా ఉన్నాము అన్నాడు. కొంతమందికి అర్థం కావటం లేదు. వారికి మేము ఎలా కనపడుతున్నామంటే మరణపు వాసనగాను కనపడుతున్నాము అంటున్నాడు ప్రేమన వారలారా. అంటే అర్థం చేసుకోలేని స్థితి ప్రేమన వారలారా. యేసుక్రీస్తు మరణము వలన పరిమళ వాసన ప్రపంచానికి ఒక కొత్త వెలుగు వచ్చింది అని గ్రహించలేని స్థితిలో కొంతమంది ఉన్నారు. నిజంగా మనం ఏ స్థితిలో ఉన్నాం? యేసుక్రీస్తు సువాసనను మనము స్వీకరించామా? ఆయన శిలువ బలి ద్వారా మనకు పాప క్షమాపణ కలిగింది అని నమ్ముతున్నామా? దయచేసి మీరు ఆలోచించండి.
యాక్సిడెంట్లో ప్రమాదం జరిగినప్పుడు రక్తాన్ని కోల్పోతే రక్తాన్ని ఎక్కించుకుంటాం. రక్తాన్ని ఎక్కించుకునేటప్పుడు శ్రద్ధగా పరీక్షిస్తారు డాక్టర్లు. ఒకవేళ ఆ రక్తంలో ఏమైనా రోగాలు ఉంటే మనకు వచ్చే ప్రమాదం ఉంది కదా. రోగి రక్తము ఇంకొక రోగికి ఎక్కించరు ప్రియమైన వారలారా. అలాగే పాపము చేసిన మన కొరకు పవిత్రమైన రక్తము కావాలి. మరలా పాపం చేసిన వాడి రక్తాన్ని పాపము ఎలా తీయగలదు చెప్పండి? అందుకే మహనీయుడైన యేసుక్రీస్తు రక్తము, ఆయన మరణము ద్వారా చిందింపబడిన రక్తము ద్వారా పాపపు వాసనను, మరణపు వాసనను తొలగించి పరిమళ వాసనను మనకు అనుగ్రహించాడు ప్రియమైన దేవుని పిల్లలారా. ఇది రహస్యముగా జరిగింది కాదు. 2000 సంవత్సరాల క్రితం కలువరి కొండపై వేడుకగా జరిగింది ప్రియమైన దేవుని పిల్లలారా. యేసుక్రీస్తు శిలువ మరణం అనేది ఏదో గుట్టు చప్పుడు కాకుండా జరిగిన కార్యక్రమము కాదు. ఆయనను బహిరంగముగా చట్టపరిధిలో శిక్షించారు. కొరడాలతో కొట్టారు, ముళ్ళ కిరీటం పెట్టారు. బరువైన శిలువ మ్రానును ఆయన మోసుకుంటూ వెళ్ళాడు. కాలు చేతులలో శీలలు కొట్టారు, ప్రక్కలో బల్లెపు పోటు పొడిచారు. పవిత్రమైన రక్తము మనందరి కొరకు చిందింపబడింది ప్రియమైన దేవుని పిల్లలారా. ఆయనను విశ్వసించి దానికి సాదృశ్యమైన బాప్తిస్మములోనికి వెళ్ళి ఇదిగో ఆ మరణపు సువాసనను, ఆ పాపపు వాసనను పోగొట్టుకుని, ఆ మరణపు వాసనను, ఆ పాపపు వాసనను పోగొట్టుకుని క్రీస్తు సువాసనను మనము కలిగి ఉన్నాం. పౌలు గారు కూడా అదే విషయాన్ని తెలియజేస్తున్నాడు ప్రేమన దేవుని పిల్లలారా. నువ్వు నేను సమాజంలో ఎలా ఉండగలుగుతున్నాం చెప్పండి? ఇంకా పరిమళ వాసనకు బదులుగా పాపపు మరణ వాసనను ఏమైనా కలిగి ఉన్నావా? ఒకసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే క్రీస్తు పరిమళ వాసనగా ఉన్నాడు. అలాగే ప్రేమ కలిగి నడుచుకోవాలి. అంటే క్రీస్తు పరిమళ వాసన ప్రేమ ద్వారా కనపడుతున్నప్పుడు మనము కూడా అలాగే నడుచుకోవలసిన వారము గనుక ఆ ప్రేమ తత్వాన్ని సమాజానికి మనం చూపెట్టగలుగుతున్నామా? ఆ ప్రేమ కలిగి మనం బ్రతుకుతున్నామా? ఆలోచించాలి ప్రేమన దేవుని పిల్లలారా, ఆలోచించాలి. మంచి పేరు పెట్టుకుంటాం, కానీ ఆ పేరుకు తగిన వ్యక్తిత్వము నీ మరణ దినము రోజు బయటపడుతుంది ప్రేమన దేవుని పిల్లలారా.
అందుకే విందు జరుగుతున్న ఇంటికి పోవుట కంటే ప్రలాపించుచున్న ఇంటికి పోవుట మేలు అన్నాడు. ఎందుకంటే మరణము నాకు కూడా వస్తుంది అన్న జ్ఞాపకాలలోనికి వెళతాం. ఒక మనిషి మరణించినప్పుడు అక్కడికి వెళితే మరణం ఉంది అన్న సంగతి జ్ఞాపకం చేసుకుంటాం. కానీ యేసుక్రీస్తు మరణాన్ని గురించి మనం ఆలోచించినప్పుడు రక్షణ మనకు ఉంది అని ఏమండి సంతోషిస్తాం ప్రేమన దేవుని పిల్లలారా. ఒక చావు దగ్గరికి వెళ్ళి మరణ భయాన్ని తెచ్చుకుంటే యేసుక్రీస్తు మరణాన్ని గురించి ఆలోచించినప్పుడు భయం కాదు, సంతోషము కలుగుతుంది ప్రేమన వారలారా. ఎందుకు? ఆయన కేవలం మరణించిన స్థితిలోనే లేడు. ఆయన మరణ పునరుత్థానములు మనకు ఆలోచన కలిగిస్తాయి. అంటే చావు తర్వాత మరో బ్రతుకు ఉంది అనే ఆశను కలిగిస్తాయి ప్రియమైన దేవుని పిల్లలారా. యేసుక్రీస్తును చంపుతున్నప్పుడు ఇక ఈయన శకం ముగిసిపోయింది అని అందరూ అనుకున్నారు, శాస్త్రులు, పరిసయ్యులు అందరూ. కానీ మూడవ దినమునే తిరిగి ఆయన లేచి ఒక కొత్త శకాన్ని ప్రారంభించాడు. అంటే ప్రతి మరణం మనకు భయాన్ని కలిగిస్తే యేసుక్రీస్తు మరణాన్ని గురించి ఆలోచించినప్పుడు మరో జీవితం మీద ఆశ కలుగుతుంది. మరో జీవితంలోనికి మనం కూడా వెళ్ళగలగాలి అన్న ఒక నిరీక్షణ స్థిరపరచబడుతుంది. నిజంగా ఆయన మరణము ఎంత మేలు ప్రేమన దేవుని పిల్లలారా, ఎంత మేలు ఒక్కసారి మీరు ఆలోచించండి. భారతదేశ స్వాతంత్రము కొరకు ఎంతోమంది మరణించారు. వాళ్ళ త్యాగాలను బట్టి ఈరోజు మనం ఇంత చక్కగా బ్రతకగలుగుతున్నామని కీర్తిస్తున్నప్పుడు యేసుక్రీస్తు మరణాన్ని బట్టి మనం పాపము నుండి విముక్తి పొందగలిగి సత్యములో స్వతంత్రులుగా ఉండగలిగే స్థితి మనకు కలిగింది అనటంలో ఎలాంటి సందేహము లేనే లేదు ప్రేమన దేవుని పిల్లలారా. దేవుని వాక్యాన్ని మన హృదయములో స్వీకరించగలిగితే ఆయన మరణము నిజంగా పరిమళ వాసనగా, సువాసనగా మన జీవితంలో ఉంటుంది ప్రేమన దేవుని పిల్లలారా. కాబట్టి సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు అన్నాడు. ఒకని జన్మదినము కంటే మరణదినము మేలు అన్నాడు. యేసుక్రీస్తు మరణదినము ఎంత మేలు జరిగిందంటే ప్రపంచానికి రక్షణ కలిగింది. మరణదినము ఏం జరిగింది అంటే పాపానికి విమోచన కలిగి క్రీస్తు పరిమళ వాసన వెల్లడిపరచబడింది. ఆ పరిమళ వాసనను సువాసనగా మన హృదయంలో ప్రేమ కలిగి సమాజానికి చూపించగలిగితే అంతకంటే సంతోషం ఏముంటుంది ప్రేమను వారలారా. ఇంకా లోకంలో చాలామంది పాపపు వాసనను కలిగి ఉన్నారు, మరణపు వాసనను కలిగి ఉన్నారు. వారికి నిత్య జీవార్థమైన జీవపు వాసనను ఇవ్వగలిగే సువాసన నీవు కావాలి ప్రేమన దేవుని పిల్లలారా.
కాబట్టి క్యాలెండర్లో కొన్ని దినాలు వస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి. వచ్చిన రోజు ఆ దినాలను గురించి మనం మాట్లాడుకోవాలి. ఆ దినం వెళ్ళిపోయిన తర్వాత మర్చిపోవాలి అన్నట్లుగా మన జీవితం ఎంత మాత్రమును ఉండటానికి వీలు లేదు. మరణపు వాసనను తొలగించి జీవపు వాసనను వారు హృదయంలో పెట్టాలి. పాపపు వాసనను తొలగించి ఇదిగో పవిత్రత అనే సువాసనను మనుషుల హృదయాలలో నింపాలి. ప్రేమల దేవుని పిల్లలారా, ఆ నింపవలసింది నువ్వు నేను. యేసుక్రీస్తు బలిని ఈరోజు ప్రజల దగ్గరికి తీసుకుని వెళ్ళి ఆ పరిమళ వాసనను గురించి చెప్పి వారిని సువాసన భరితముగా మార్చవలసిన వారము మనమే. ప్రేమల దేవుని పిల్లలారా, పరిశుద్ధ గ్రంథపు మంచితనము పరిమళాలతో నిండుకుంది. ఈ మంచి మాటలు సమాజానికి చెప్పవలసిన బాధ్యత మనదే కదా, మనదే కదా. కాబట్టి మనము సువాసన కలిగి ఉంటే ఈ సువాసనను అనేకుల దగ్గరికి తీసుకొని మనం వెళ్ళగలము. ఆ ప్రేమతత్వాన్ని మనము కలిగి ఉంటే అనేకులకు అనేకులకు ఇదిగో నీ పేరు సుగంధ తైలము కంటే. అదేవిధంగా మన మరణ దినము ఆ వెల్లడి పరచబడుతున్నప్పుడు నిజంగా ఎంత సంతోషిస్తాడు దేవుడు ప్రేమన వారిలారా. కాబట్టి ఈ మాటలు మన హృదయంలో నాటబడాలి. దేవుని కొరకు ఫలములను తీసుకుని వచ్చే మాటలుగా ఉండాలి ప్రేమన వారిలారా. కాబట్టి 2000 సంవత్సరాల క్రితం జరిగిన యేసుక్రీస్తు మరణాన్ని గురించి ఈరోజు మాట్లాడుకుంటూ మన రక్షణ కొరకు, మన విమోచన కొరకు, మనం పరలోకానికి వెళ్ళుట కొరకు ఆయన మార్గాన్ని సిద్ధపరిచాడు. పాపములో నుంచి మనల్ని విముక్తులుగా చేశాడు అని ఆయన పేరును పదే పదే మాట్లాడుకుంటూ ఎంతగా సంతోషిస్తున్నాం ఈరోజు. అదే క్రీస్తు యొక్క పరిమళ వాసన ఈరోజు ప్రపంచాన్ని తాకింది అనటంలో ఎలాంటి సందేహము లేనే లేదు. కాబట్టి బుద్ధిహీనంగా మాట్లాడుతూ, బుద్ధిహీనులుగా తిరుగుతూ, ఇదిగో తెలివి తక్కువ వారుగా మనం ఈ లోకంలో ఉంటే, యేసుక్రీస్తు మాటలు మన జీవితంలో లేకుండా ఉంటే, బుక్కావాని తైలములో చచ్చిన ఈగలు పడితే ఎలా కంపు కొడుతుందో మన జీవితాలు కూడా అలానే కంపు కొడతాయి ప్రేమన దేవుని పిల్లలారా. మంచి పేరు మన తల్లిదండ్రులు పెట్టారు, ఎందుకో తెలుసా? మనం బాగుండాలి అని. యేసుక్రీస్తు రక్తము ద్వారా పరిశుద్ధులు అనే పేరు మనకు పెట్టబడింది. ఆ పరిశుద్ధులకు తగినట్లుగా మనం ఉండాలి ప్రేమన దేవుని పిల్లలారా.
ఆలోచించండి, యేసుక్రీస్తుకు ఏ పేరైతే పెట్టబడిందో ఆ పేరుకున్న గొప్పతనం ఆయన మరణ దినమందు వెల్లడి పరచబడింది అని మనం అందరము గ్రహించాలి. మనము కూడా సుగంధ తైలము కంటే మనకున్న పేరును, మనకున్న వ్యక్తిత్వాన్ని మన మరణ దినము కంటే, మన జన్మదినము కంటే మన మరణ దినమే మేలు అని దేవుని కొరకు ఉన్నతంగా బ్రతకగలిగితే క్రీస్తు సువాసన నీ ద్వారా కూడా వెల్లడి పరచబడుతుంది అనటంలో ఎలాంటి సందేహము లేనే లేదు. ప్రియమైన దేవుని పిల్లలారా, దయచేసి ఈ వాక్కులను ఆలోచించండి. మన హృదయంలో భద్రపరుచుకుని ఆయన కొరకు సువాసన ప్రేమను కలిగి మనం బ్రతకాలి అని దేవుని ప్రేమను బట్టి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాకృపయు కనికరము కలిగిన మా కన్న తండ్రి, విలువైన నీ మాటలతో నాయన మమ్మల్ని అందరినీ నీ కుమారుడైన యేసు క్రీస్తు పరిమళ వాసన వైపుకు మీరు తీసుకుని వెళ్ళారు. మాకివ్వబడిన రక్షణ కొరకు మా హృదయపూర్వకంగా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. యేసుక్రీస్తు త్యాగాన్ని కొనియాడుతున్నాం. మేము కూడా నాయన ఆ పరిమళ వాసనకు యోగ్యులముగా తండ్రి ప్రేమ కలిగి నడుచుకొనగలిగే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. కృపగలిగిన దేవ, ఈరోజు నాయన నీ కుమారుడైన యేసుక్రీస్తు మరణ దినాన్ని బట్టి ఎంతగానో మేము సంతోషిస్తూ, మా రక్షణను బట్టి నిన్ను స్తుతిస్తూ మా హృదయపూర్వకంగా మా హృదయాలన్నీ సన్నిధిలో కుమ్మరించుకొనుచున్నాము. Sashwatha Prema నీ కార్యక్రమాలను కొనసాగించుకొనగలిగే భాగ్యాన్ని అనుగ్రహించండి. దీని కొరకు సహాయ సహకారాలు అందిస్తున్న నీ పిల్లలను జ్ఞాపకం చేసుకోండి. వారికి నూరంతల ఫలాన్ని అనుగ్రహించండి తండ్రి. వారి కుటుంబంలో క్షేమమును సమాధానమును అనుగ్రహించండి. శోధన కాలములోనైనా విజయాన్ని ఇవ్వండి. పరీక్షలలోనైనా నీ సహాయాన్ని అనుగ్రహించండి. ప్రార్థనా సహాయాన్ని కోరిన నీ పిల్లలను కూడా నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. నిరుద్యోగులను నాయన తండ్రి, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న నీ పిల్లల్ని, కుటుంబంలో సమాధానము లేని స్థితిలో ఉంటున్న నీ పిల్లల్ని, మానసికమైన వేదనలతో ఉంటున్న నీ పిల్లల్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. దుష్టుడు నీ పిల్లల్ని చెరపట్టబడకుండా నీ చేతుల్లోనికి తీసుకొని నాయన తండ్రి ఊరడించి నాయన మరలా నీ కొరకు నిలబెట్టుకునమని మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాం. నీ వాక్కుల ద్వారా నాయన నీ పిల్లలతో మాట్లాడండి తండ్రి. ఈ కార్యక్రమం ద్వారా ఘనత మహిమ ప్రభావములు మీరే పొందుకొనుమని మిమ్మల్ని కోరుకుంటూ క్రీస్తు నామం నీ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసు క్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్యమైన సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడును మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.
స్వార్థం లేనిది ప్రేమ, అన్నీ ఓర్చును ప్రేమ, డంబం లేనిది ప్రేమ, అపకారమునే మరచును ప్రేమ, ఉప్పొంగని గుణమే ప్రేమ, కోపం నిలుపదు ప్రేమ, అన్నీ తాడును ప్రేమ, మత్సరమే పడనిది ప్రేమ, దయనే చూపును ప్రేమ, కరికే చేర్చును ప్రేమ, సహనం చూపును ప్రేమ, నిరీక్షణతో నిలుచును ప్రేమ.